జై Shriram. Welcome to all of you. అందరికీ నమస్కారం. హనుమత్ ప్రసాద్. అత్త సొమ్ము అల్లుడు దానం చేస్తే ఎలా ఉంటుంది? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యవహరిస్తున్నటువంటి తీరు తెన్నుల మీద అనేక అనుమానాలు ప్రజల్లో ముసురుకుని ఉన్నాయి. కారణం ఏంటంటే అసలే అన్ని రకాలుగా వెనకబడిపోయిన రాష్ట్రం అని చెప్పుకుంటూ ఉంటాం, అప్పుల్లో ఉన్న రాష్ట్రం అని చెప్పుకుంటూ ఉంటాం. అటువంటప్పుడు అనేక రకాలుగా అప్పుల కోసం మనం పరిగెడుతూ ఉంటాం. అలాంటిది విలువైనటువంటి భూముల్ని చాలా ఫ్రీగా, అంటే ఆ కారు చౌకగా చాలా ఫ్రీగా గనక వేరే వేరే వాళ్ళకి దారాదత్తం చేస్తూ దాన్ని అభివృద్ధి నిమిత్తం మేము వాళ్ళకి ఇచ్చాము, కంపెనీలు డెవలప్ చేయడం కోసం అని చెప్పి కూటమి, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం ప్రజల చెవిల్లో చె పూలు పెడుతుంది. సో మనం వివరాల్లో గనక వెళ్ళేటైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా టాటా సర్వీసెస్కి సంబంధించినటువంటి కంపెనీని, tcs కంపెనీని ఆంధ్రప్రదేశ్లో తమ సంస్థను ఏర్పాటు చేయవలసిందిగా పలుమార్లు రిక్వెస్ట్ చేసి చివరికి చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ ఇమేజ్ బ్రాండ్ ఇమేజ్ అంటారు. ఏ ఇమేజ్ చూసినా ఒక్క ఇండస్ట్రీ అన్నది ఆంధ్రప్రదేశ్కి తరలి రాలేదు. దావోస్కి వెళ్ళారు. దావోస్ పర్యటనకి పక్కనున్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి కొన్నైనా వచ్చేమో కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి జీరో. అక్కడ లోకేష్ బాబు గారు అన్నారు ఏమనంటే ఎవరు రావడానికి దడుస్తున్నారు, ఎందుకంటే నెక్స్ట్ టైం కానీ ఏదైనా వచ్చే గవర్నమెంట్ వస్తే మా పరిస్థితి ఏంటి అనేటువంటి విషయాన్ని ఆయనే స్వయంగా చెప్పారు. ఆ కారణాల చేత వల్ల రావట్లేదు కంపెనీలు అనేటువంటి విషయం వేసి తప్పించుకోవడానికి ప్రయత్నించారు. అయితే ఇది ఎలాగుంటే ఈ tcs కంపెనీస్ని ఏర్పాటు చేయాలని దృఢ నిశ్చయంతో అనేక మార్లు అక్కడికి బొంబాయి వెళ్ళడం, అక్కడ tcs కంపెనీ ప్రతినిధులను కలవడం. సో వాళ్ళు ఏదో పెడతారు, చంద్రబాబు నాయుడు గారు ఫేస్ వాల్యూ చూసి, చంద్రబాబు నాయుడు గారికి దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రఖ్యాతిని చూసి అనుకుంటే పప్పులో కాలేసినట్టుగానే చివరికి వచ్చి వాళ్ళు ఏ స్థితికి దిగజారిపోయారంటే, బాబు బాబు మీరు వచ్చి పెట్టుకోండి, మేము ఫ్రీగా ఇచ్చేస్తాం స్థలాన్ని, మాకు విలువైన స్థలాన్ని ఫ్రీగా ఇచ్చేస్తాం. ఎంత ఇరవై ఒక్క ఎకరాల పదహారు సెంట్ల స్థలాన్ని కేవలం తొంభై తొమ్మిది పైసలకు మాత్రమే ఇవ్వడానికి చేసింది. అంటే అంత విలువైన భూముల్ని, అది సుమారు మూడు వందల యాభై కోట్ల పైచిలుకే ఉంటుంది ఆ భూముల విలువ. అలాంటి భూముల విలువని ఆల్మోస్ట్ ఆల్ ఫ్రీగా తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చేసిందంటే ప్రభుత్వం ఇక్కడ ఏమన్నా ముడుపులు భారీ ఎత్తున చేతులైనా మారేయా, లేకపోతే ప్రభుత్వం ఏదైనా విధానాన్ని ప్రకటించిందా, లేకపోతే ప్రజలు ఇచ్చారు కదా ఇష్టారీతిని మనం చేసుకోవచ్చు, మనకి బహుశా ఇదే చివరి ఎన్నికలేమో జాగ్రత్త పడాలన్న ఉద్దేశంతో కానీ చేసిందా? అసలు సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఏం చెప్తున్నాయి? అసలు అలాగ ఇవ్వచ్చా ఎవరికి పడితే? అంటే ఒకటి tcs కంపెనీస్కి పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడులతో అది tcs ఏర్పాటు చేస్తుంది కాబట్టి, అలా ఏర్పాటు చేయడం వల్ల ఐదు వేల ఉద్యోగాలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వస్తాయి కాబట్టి అవి డెవలప్మెంట్ చేయడం కోసం మేము తొంభై తొమ్మిది పైసలకి మేము ఇచ్చేయడం జరిగింది. తొంభై తొమ్మిది పైసల కంటే ఆల్మోస్ట్ ఆల్ ఫ్రీగా ఫ్రీగా ఇచ్చేయడం జరిగింది అన్నారు. ఇది ఎక్కడ పాలసీ అండి? ప్రభుత్వాన్ని మిమ్మల్ని మీకు అప్పచెప్పింది ప్రభుత్వ ఆస్తులను పరిరక్షిస్తారని, ప్రజలకి ఏ రకంగా ఉపయోగపడుతుందని మిమ్మల్ని అడిగితే నేను సంపద సృష్టిస్తాను సంపద సృష్టిస్తాను చెప్పి ఉన్న ఆస్తుల్ని మీరు ఉచితంగా దానం చేస్తారా? ఉచితంగా దానం చేస్తే అంత ఇదేం లేదనుకుంటున్నాను మీకు. ఎందుకంటే ఏదో కూడా ఏదో quidproquo జరిగింది. రేపు పొద్దున్న ప్రభుత్వాలు కానీ మారితే ఇదే పెద్ద scam అవుతుంది భారతదేశం మొత్తం మీదకి. అంటే తొంభై తొమ్మిది పైసలకి tcs కి విలువైనటువంటి స్థలాన్ని, ఇరవై ఒక్క ఎకరాల పైచులకు స్థలాన్ని మీరు దారాదత్తం చేశారంటే ఎన్ని రకాల ముడుపులు మారే అవకాశం ఉంటుంది. అఫ్కోర్స్ ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ అధికారంలో, కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉంది. ఇక్కడ మీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఏదో చలామణి అవుతుంది. కానీ కానీ రేపు పొద్దున్న కానీ పొరపాటున ప్రభుత్వాలు కానీ మారాయా, ఇక్కడ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, cbi ఇవన్నీ కలుస్తాయి. అసలు ఇంత కారు చౌకగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఏంటి? ఎందుకంటే మీరు చెప్తూ ఉంటారు, తెలంగాణకు హైదరాబాద్ ఉంది, తమిళనాడుకి చెన్నై ఉంది, కర్ణాటకకి బెంగళూరు ఉంది, బట్ ఆంధ్రప్రదేశ్కి ఎవరున్నారు? ఎవరూ లేరు, ఒక్క చంద్రబాబు నాయుడు గారు తప్ప అనేసి. సిబిఎన్ గారు సిబిఎన్ గారిని అంటే సిబిఎన్ గారికి దేశ విదేశాల్లో ఉండేటువంటి ప్రఖ్యాతి ఇవన్నీ చూసుకుని ఆయన అడుగు పెడితేనే సరే, ఆయన విజనరీ కాబట్టి కంపెనీలు వెల్లువల ఇక్కడికి వస్తాయని మీరు చాలా సందర్భాల్లో చాలా రకాలుగా ఊదరగొట్టింది ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. నిజంగా కనుక అదే కనుక అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఏంటంటే, అమ్మో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మనం అక్కడికి వెళ్ళి అక్కడ ఇండస్ట్రీస్ని స్థాపించాలి, సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టాలి అనే ఉద్దేశంతో క్యూలు కట్టియాలి. ఇక్కడ మీకు స్థలం కోటి రూపాయలు ఉంటే మేము పది కోట్లు పెట్టైనా సరే మేము స్థలం తీసుకుంటాము అనేటువంటి పరిస్థితి కంపెనీలు రావాలి. కనీసం పది కోట్లు కాదు కదా, మీరు ఏ స్థితికి ఇచ్చారంటే ఫ్రీగా ఇచ్చేస్తున్నాం బాబు మీరు పెట్టుకోండి అనేటువంటి పరిస్థితికి వచ్చారు. అంటే ఇక్కడ సిబిఎన్ గారు ఫేస్ వాల్యూ ఏమైనట్టుగా మీరు అన్ని అబద్ధాల మీద కోట్లు కడుతూ ప్రజల్ని మెట్ల కింద చేసుకుని, ప్రజల ఓట్లని మెట్ల కింద చేసుకుని మీరు ప్రభుత్వ అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చింది మొదలు పెద్ద ఎత్తున స్కాములకు తెరతీస్తున్నారు. ఏంటంటే ఇది ఖచ్చితంగా చెప్తున్నాను, పెద్ద scam అవుతుంది ఇది కనుక దీన్ని ఉపసంహరించుకోతే. మీకు ప్రభుత్వ పాలసీ ఏమైనా ఉందా?
అక్కడ లోకేష్ బాబు గారు ఒక నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూకి ఛానల్ ఇస్తూ, మేమేంటంటే మా దగ్గరికి డైరెక్ట్గా వచ్చి డీల్ చేసుకుంటే దాని ప్రకారం మేము ఆలోచిస్తాం ఏ ఏ కంపెనీలకి ఇవ్వాలా అక్కర్లేదని. అంటే మీరు ఒక పాలసీని తీసుకొచ్చి ప్రభుత్వ పాలసీ ఈ రకంగా ఉంది, ఈ పాలసీ ప్రకారం ఏంటంటే మేము మొదట వచ్చిన సంస్థలకి మొదట ఇచ్చే రకంగా ఇస్తాము, మొదట పది సంస్థలకి ఈ రేటు మీద ఇస్తాము, తర్వాత పది సంస్థలకి ఆ రేటు మీద ఇస్తాం. ఒక పాలసీని అయినా ప్రకటించి ఆ పాలసీ ప్రకారం మీరు వెళ్తే బాగుంటుంది తప్ప ఇక్కడ పాలసీ లేదు, ఏ గుడ్డు లేదు. మమ్మల్ని డైరెక్ట్గా వచ్చి మీరు కానీ చర్చించుకుని సెటిల్మెంట్ కానీ చేసుకుంటే మాకు నచ్చితే మాకు మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్ కానీ ఓకే అయితే మీకు కావాల్సినటువంటి స్థలాన్ని మేము ఇస్తాము ఏదో రేటుకి. ఇప్పుడు మిగతా సంస్థలన్నీ కూడా మీరు అలాగే ఇస్తారా? ఇప్పుడు చాలా సంస్థలు వస్తాయి, ఇప్పుడు తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారు కదా, మాకు కూడా తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వండి అంటాయి, ఇస్తారా మీరు? ఒకవేళ ఇవ్వకపోతే ఆ సంస్థకి ఇవ్వడం వెనకాల ఆంతర్యం ఏంటి? ఇక్కడ మిగతా సంస్థలు మేము పెట్టుబడి పెట్టుకుంటామన్నా ఎందుకు ఇవ్వట్లేదు అనేటువంటి కోణంలో అవి కూడా కొంచెం బురద రాయడానికి ఉంటాయి కదా. సో ప్రతిపక్షాలు సరే సరే ఖచ్చితంగా ఎక్కడ దొరుకుతారో అని చూస్తున్నారు. ఇప్పుడు మీరందరూ మీరే మీరు కూర్చున్న కొమ్మని చెట్టు కొమ్మమే అని మీరే నరుక్కుంటున్నట్టుగా లెక్క. మీరు అక్కడ కేంద్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ చూసి ఉంది, భారతీయ జనతా పార్టీ మీరు వాపును చూసి బలుపు అనుకుంటున్నారేమో. భారతీయ జనతా పార్టీ విధానం ఎలాగుంటుందో మీకు తెలియదు కాదు, మీ పట్ల భారతీయ జనతా పార్టీ వైఖరి ఎలాగుంటుందో కూడా మీకు తెలియదు కాదు. అది గెలిచే గుర్రాన్నే చేతి పట్టుకుని నడిపిస్తుంది భారతీయ జనతా పార్టీ. అందులో మీరు గతంలో మాట్లాడిన మాటలు వాళ్ళ మైండ్లో ఖచ్చితంగానే ఉంటూనే ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుతం వాళ్ళకి మీ అవసరం ఉంది కాబట్టి ఇలా ఉన్నారు తప్ప మీ అవసరం తీరిపోగానే రేపు పొద్దున్న వాళ్ళే తాడే పామే కరిచినట్టుగా వాళ్ళే ఈడీలకి సిబిఐలకి కూడా ఆదేశించి మీ మీద ఈ విషయం మీద tcs కి తొంభై తొమ్మిది పైసలకి మీరు ఎలాగిచ్చారు అనేటువంటి విషయం మీద కూపీలాగే అవకాశం ఉంది. ఇక్కడ ఏమైనా quidproquo జరిగిందా, ఏమైనా చేతులు మారాయా? ఖచ్చితంగా చేతులు మారకుండా మీరు ఎలాగిచ్చేస్తారు? నాకు అంత ఫేస్ వాల్యూ ఎంత ఉంది, ఇంత ఫేస్ వాల్యూ ఉందని ఒక పాలసీ ఏం ప్రకటించలేదు. మీ ఫార్టీ ఇయర్స్ ఇందులో ఇదేనా మీరు చేసేది? రేపు పొద్దున్న ఖచ్చితంగా దొరుకుతారు. కాబట్టి నేను అనేది ఏంటంటే, మీరు నేషనల్ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో లోకేష్ బాబు గారు, మేము పార్టీలను బట్టి మేము ఇస్తాం, మళ్ళీ లాభం ఇంకొకసారి ఏంటంటే మేము తర్వాత త్వరలో పాలసీని ప్రకటించబోతున్నాం, అంటే ప్రభుత్వ పాలసీని. ఆల్రెడీ మీరు tcs కి ఏమో దఖలుపరిచేశారు తొంభై తొమ్మిది పైసలకి, ఈ దఖలుపరిచేసి తర్వాత పాలసీకి వెళ్తారా అంటే అక్కడ వాళ్ళు క్వశ్చన్స్ చేశారు కాబట్టి మీరు వెళ్తామంటున్నారు. సో మీరు ఎప్పుడైనా వాళ్ళతో చేసుకునేటువంటి agreement ని మీరు ఎందుకు బయట పెట్టట్లేదు?
గౌరవనీయులైనటువంటి లోకేష్ బాబు గారిని, చంద్రబాబు నాయుడు గారిని కూడా మేము అడుగుతున్నాం, ఖచ్చితంగా మీరు ఆ tcs తో చేసుకున్నటువంటి agreement ని బయట పెట్టాలి. ఏ కారణాల చేత ఇస్తున్నారు తొంభై తొమ్మిది పైసలకి అన్నది ఖచ్చితంగా తెలియజేయాలి. మీరు చెప్పే కారణాలు చలవు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఏమన్నాయి? సుప్రీంకోర్టు మార్గదర్శకాల మార్కెట్ వాల్యూ కంటే తక్కువగానే ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు భూములను దారాదత్తం చేయొద్దు ఏ కంపెనీలకి అని ఖచ్చితంగా చెప్పింది. రెండు వేల పన్నెండులో వచ్చినటువంటి జీవోలో కూడా ఏముంది, మార్కెట్ వాల్యూ కంటే టెన్ పర్సెంట్ తక్కువగా ఉన్న ఉన్నా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వద్దని చెప్పి ఖచ్చితంగా మార్గదర్శకాలు అటు జీవోలు కూడా ఉన్నా కూడా మీరన్నింటినీ పక్కన పెట్టి తోసిరాజు అని చెప్పి ఏదో డెవలప్మెంట్ అనే పేరు చెప్పి మీరు ప్రత్యేకించి ఇక్కడ తొంభై తొమ్మిది పైసలకి ఇరవై ఒక్క ఎకరాల పదహారు సెంట్లని భూమిని మీరు tcs కి visakhapatnam లో ఇవ్వడం అనేది పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. ప్రజలు ఖచ్చితంగా అనుకుంటారు, ఎవరైనా అనండి రూపాయికి ఇచ్చేసారు మొత్తం ఇరవై ఒక ఎకరాలని అంటే వాళ్ళ మైండ్లో ఏమని ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ కోసం ఇచ్చారంటారా? అనరు కదా. ఎక్కడో ఏదో జరిగి ఉంటుంది, ఏవో పేర్ల మీద, బెనామీ పేర్ల మీద, ఏట్ల మీద ముడుపులు భారీ ఎత్తున చేతులు మారాయని ఖచ్చితంగా ఎవరైనా చూస్తారు. దట్టు ఒక పాలసీ అన్నది ప్రకటించలేదు, మీరు పాలసీ కూడా ప్రకటించకుండా చేశారు. సో ఇలా చేసుకుంటూ పోతే చివరికి ఏమవుతుంది? ఇకపోతే అమరావతిలో నలభై వేల ఎకరాలు ఇంకా సమీకరిస్తారన్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. అంటే బహుశా ఏదైనా సమీకరించే ముందు మీరు లీక్లు ఇస్తుంటారు ఎలాగని, అప్పటికి ఇప్పటికే బోలంతా ఉంది, మరి అది చాలదా? మరి దానట్టుగా నలభై వేల ఎకరాలు మీరు సమీకరిస్తున్నట్టుగా వార్తలే వస్తున్నటువంటి నేపథ్యంలో బాలకృష్ణ గారు కూడా ఆ సమీపంలో కిందటి నెలలోనే ఇంచుమించు ఒక యాభై నుంచి వంద ఎకరాలు కొన్నట్టుగా వార్తలు కూడా వస్తున్నాయి. అంటే ఒక యాభై లక్షల రూపాయలకి ఎకరం యాభై లక్షల రూపాయలు కొన్నట్టుగా వస్తున్నాయి. అంటే ఏంటంటే మీరు ఎలాగా అది కొనేసుకుంటారు కాబట్టి తర్వాత ఓ ఎకరం ముప్పై కోట్ల వరకు వెళ్తుంది కాబట్టి ఆ రకంగా మీరు వ్యాపారాత్మక ధోరణిలో ప్రజల ఆస్తులతోటి మీరు వ్యాపారం చేసుకుని బాగుపడుతూ ఉన్నటువంటి ఉద్దేశంలో ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం అన్నది ప్రజలకి సేవ చేయడం కోసం కానీ ప్రజల సొమ్ముల మీద వ్యాపారం చేసోగా లేకపోతే ప్రజల సొమ్ముని కైంకర్యం చేసో ఒక కలరింగ్ ఇచ్చేసి ప్ర ప్రజలకి మేము మీకోసమే చేస్తున్నామని చెప్పి మీరు quidproquoకి పాల్పడుతున్నారు అన్నటువంటి సందేహాలు అయితే బలపడుతున్నాయి. త్వర త్వరలో చాలామంది కోర్టులో కే కేసులు ఫైల్ అయ్యేటువంటి అవకాశాలు కూడా నిండుగా ఉన్నాయి ఈ విషయం మీద. అంటే ఎవడు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు అంత తక్కువ కావడం ఏంటని. అందులో చంద్రబాబు నాయుడు గారు ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన్ని చూసి వెల్లువెత్తుల కంపెనీలు వస్తాయనుకుంటే ఒకటి రాలేస్తారు కదా. ఒకవేళ వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక ఎకరం కోటి రూపాయలు ఉందంటే రెండు కోట్లు కానీ తక్కువ కొనం, అంటే వాళ్ళు వచ్చి తీసుకోవాలి. అంటే మీరు కాళ్ళ వేళ పడి మీరు రండి సార్, మీరు రండి సార్, మీరు రండి సార్, మీకు ఫ్రీగా ఇచ్చేస్తాం. రేపు పొద్దున అంటారేమో కరెంటు కూడా ఫ్రీగా ఇచ్చేస్తాం, మీరు ఎంప్లాయీస్ని పెట్టుకోండి, వాళ్ళకి జీతాలు కూడా మేము ఇచ్చేస్తాం. ఇలాంటి పరిస్థితులు కూడా రావచ్చు. సరే, ఏమవుతుందన్నది మరి కొద్ది రోజుల్లోనే చాలా విషయాలు తెలుస్తాయి. మరొక మంచి విషయాలతో మేము ముందుకు. జై శ్రీరామ్.